బీసీ నేత విడదల రజనీ గారిపై పోలీసులు దౌర్జన్యం చేశారు. చంద్రబాబు నాయుడు గారు మన దేశంలో యుద్ధాలు జరుగుతూ ఉంటే ప్రజలందరూ ఈ యుద్ధంలో సంఘీభావం తెలిపి వాళ్ళకు ఏమవుతుందన్న భయభ్రాంతులతో వాళ్ళకు సంఘీభావం ఉంటా అన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు మాత్రము రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ లీడర్ల మీద, జగనన్న అభిమానుల మీద, జగనన్న చుట్టూ ఉండే సోషల్ మీడియా మీద అరాచకాలు చేస్తూ ఉన్నారు. రెడ్ బుక్ రాజ్యాంగము, చంద్రబాబు నాయుడు వాళ్ళ కొడుకు రెడ్ బుక్ రెడ్ బుక్ రాజ్యాంగం చేస్తున్నారు. బి నిన్న దినం మధ్యాహ్నము బీసీ నేత అయిన విడదల రజనీ గారు నాదెండ్ల మండలంలోని పల్లెలో ఒక నేత సీతారామారెడ్డి గారు అనే యొక్క యాక్సిడెంట్ అయ్యి ఉంటే అతన్ని పమ పరామర్శించడానికి వెళ్ళారు. వెళ్ళి బయటకు వచ్చే టయానికి ఆమె చుట్టూ rural C I B Subbarayudu, Nadendla S I Pullaiah అనేవాళ్ళు, కానిస్టేబుల్ చుట్టుముట్టారు. ఇప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా జరిగేలోగా ఆమె ఏం ఏంటిది, ఎందుకు మా చుట్టుముట్టారు అంటే, మీ అనుచరుడు హనుమకొండ రాజేష్కో ఏదో పేరుంది, అతన్ని అరెస్ట్ చేస్తున్నాము, అతని మీద కేసులు ఉన్నాయి అన్నారు. ఆమె కూడా ప్రభుత్వంలో మినిస్టర్గా ఉన్నారు, ఒక పార్టీ లీడరు, ఒక నియోజకవర్గం ఇన్ఛార్జి, ఆమెకు తెలిసింటుంది కాబట్టి ఆమె అడిగినారు, ఏమి ఎఫ్ఐఆర్ రాశారా, అరెస్ట్ వారెంట్ తెచ్చారా, ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు చెప్పండి, న్యాయం అయితే మేమే మీకు సరెండర్ చేస్తామని కూడా అడిగినారు. అవన్నీ కాదు, మీకు చెప్పాల్సిన అవసరం లేదు, మేము చెప్పమని ఆమె కారెక్కబోయిన ఒక ఆడ మహిళను, ఒక బీసీ మహిళను లాగేశారు. లాగేసి ఆయన కారులో ఎక్క ఎక్కడానికి ప్రయత్నించినారు. ఇదంతా ప్ర ప్రజలు చూస్తున్నారు, అన్ని మీడియాలలో వచ్చింది. బీసీలకు లేదు, ఎస్సీలకు లేదు, అసలు మహిళలకే విలువ లేదు, అసలు మహిళలకు రెస్పెక్ట్ లేదు. అంతకుముందు ఒక ఒకరోజు కంత కంతలేరు అనే దాంట్లో ఎస్సీ మహిళ ఎంపీటీసీ ఆమెను కూడా ఇట్లా అర్ధరాత్రి వచ్చి అరెస్ట్ చేయడానికి వచ్చినారు. రెండు ఆమె నైటీలో రెండు నిమిషాలు టైం అయింది, డ్రెస్ మార్చుకుంటా అంటే కూడా మార్చుకోవడానికి అవకాశం ఇయ్యని పరిస్థితుల్లో. అంటే ఆడవాళ్ళు ఎట్లుంటే అట్లే వచ్చేస్తారా? కొంచెం కనీసం మర్డర్ చేసేందుకు టెర్రరిస్టులకు, ఉగ్రవాదులకు టైం ఇచ్చినట్లు మహిళకు డ్రెస్ మార్చుకునేంత టైం కూడా ఇవ్వకుండా అరెస్ట్ చేయడము ఎంత అన్యాయం ఏమిది? అసలు ఎక్కడికి పోతుంది ఈ ప్రభుత్వం? ఎక్కడ అనాగరిక ప్రభుత్వంలో ఉన్నామా మనము? విడదల రజని ఇవన్నీ అడిగితే ఎక్కువ నీ మీద కేసు పెడతాము అంటారు. అంటే మిమ్మల్ని న్యాయం అన్యాయం ఏం ప్రశ్నించే ప్రసక్తి లేదు. మీరు ఏం చెప్తే ఎవరిని అరెస్ట్ చేస్తే వాళ్ళ గమ్మున ఉండాలా? అంటే వైఎస్ఆర్సీపీ అనే వాళ్ళు ఎవరికి మద్దతు ఇవ్వకూడదు, వాళ్ళ లీడర్లు వాళ్ళ పనులు వాళ్ళ ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ చైర్మన్లు కానీ మేయర్లు కానీ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోకూడదు. అంటే వాళ్ళు ఉండే క్యాడర్కు వాళ్ళు న్యాయం చేసుకోకూడదు. న్యాయం చేసుకుంటే ఏదన్నా అవకతవకలు జరిగినాయని అంటే అందరినీ అరెస్ట్ చేస్తారా? ఎంతమందిని అరెస్ట్ చేస్తారు? ముందు దేశ పరిస్థితి ఆలోచించండి, ప్రజల గురించి ఆలోచించండి. ఎంత పాకిస్తాన్ మీద యుద్ధాలు జరుగుతున్నాయి, వాళ్ళు అంతా మీకు మేము అంతా రాజీ అయినామని చేస్తున్నారంటే అందరు ప్రాణాలు గుప్పట్లో పెట్టుకొని ఉంటే మీరు ఏంటి మహిళల్ని అరెస్ట్ చేయడం ఏంటి? ఇది న్యాయం కాదు. చంద్రబాబు నాయుడు గారు చెప్పినది వేరు, ఆయన అప్పుడు ఏం ఎంత చెప్పారు, నేను అది చేస్తా ఇది చేస్తా, జగన్మోహన్ రెడ్డి ఏదో మీకు ద్రోహం చేసినారు, మహిళలు మీ అందరికీ ఏమంటారు అమ్మఒడి ఒక్కరికి కాదు, ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి ఇస్తా, మహిళలకు పదమూడు వందలు ఇస్తా, ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తా, అన్ని చేస్తానని చెప్పినారు. ఇంకా పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయితే ఆయన డిప్యూటీ సీఎం అయినాక ఆయన టూర్లు, ఆయన అసలు బయట ప్రపంచంలో తిరుగుతున్నారో లేదో తెలియదు. మహిళలకు ఏమైనా చేస్తే తొక్కి నారదీస్తా, ముప్పై మంది మహిళలు మాయమైనారు, మా మహిళలకు నేనే రక్షణ ఇస్తా, ఇన్ని మాటలు చెప్పి వీరందరూ ఏం అసలు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎంత విధ చంద్రబాబు నాయుడు ఈయన డిప్యూటీ సీఎం చెప్పినట్టు తొక్కి నారదీస్తా అంటే మీరు ఎంత తొక్కాలని చూస్తారు, ఉవ్వెత్తున లేస్తారు. మహిళలకు అంత అర్థమైపోయింది. మీరు ఊరికే చిన్న కాలంతా కూడా అరెస్ట్ చేస్తున్నారు. ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళల్ని మీరు అరెస్ట్ చేసుకుంటున్నారు. మీరు చెప్పినట్లు మీరు వాళ్ళ ఓట్లతోనే మీరు అధికారంలోకి వచ్చినాము అని అనుకునేది నిజమైతే నెక్స్ట్ మీకు అసలు ఇక్కడ పోటీ చేసే అవకాశమే లేదు. ఒకవేళ పోటీ చేసినా ఒక్క టికెట్ కూడా రాదు. నేను అందరికి పత్రికాముఖంగా చెప్తున్నా, ఇప్పటికైనా కూడా మీరు ఆడాళ్ళ మీద మహిళల మీద హరాస్మెంట్లు వదిలేయండి, సోషల్ మీడియాల మీద అన్నీ వదిలేయండి. ఏదన్నా ప్రభుత్వం వచ్చినాక మీరు చేసేది చేయాలి, కానీ ఎంతున్నా ప్రభుత్వం రానప్పుడు ఏదన్నా చెప్పుకొని గొడవలు పడినా ఉన్నాయి, కానీ ఇదేమి ప్రభుత్వం వచ్చినాక మీరు ప్రభుత్వ పాలన చేయకుండా ఏం అడుగుతారో అన్నట్లు అన్ని దాడులు చేసి మేము మా వైఎస్ఆర్సీపీ వాళ్ళ దృష్టి అంతా మరలించే ప్రయత్నం చేస్తున్నారు. ఇది తగదు. మీరు ఇప్పటికైనా ఇవన్నీ మానుకొని ప్రజలకు పరిపాలించండి. మీరు ఇచ్చినటువంటి నెరవేర్చాలని కోరుకుంటాం. లేకపోతే మహిళల తరఫున పోరాటం ఉధృతంగా చేయాల్సి వస్తుంది.